కార్లలో తిరగాలంటుంది. అంటే కార్ల ధర హెవీగా ఉండడం వల్ల కూడా చాలా మంది కొనలేకపోతున్నారు. అయితే బడ్జెట్ లో కూడా కార్లు ఉన్నాయి. అందులో కూడా సెకండ్ హ్యాండ్ లో కూడా మనకు తక్కువ బడ్జెట్ లో వచ్చే కార్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం హైదరాబాద్ మాదాపూర్ లో హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఉన్న Fashion car second hand showroom వద్ద అయితే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు మేనేజర్ సురేష్ ఉన్నారు. సో చాలా తక్కువ బడ్జెట్ లో కూడా కార్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. అయితే తక్కువ బడ్జెట్ లో ఏ కారు ఉందో ఆయన తెలుసుకుందాం. Hi sir.
Hi sir. Hi అండి.
Sir, చాలా మంది కొంత మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు, చిన్న ఫ్యామిలీలు ఉంటారు, వారు కూడా కార్ కావాలనుకుంటారు.
Yes sir. Yes sir.
So మన వారి కోసం తక్కువ రేంజ్ బడ్జెట్ లో ఉన్న కార్లు ఉన్నాయా?
అదే ఇప్పుడు మనకు లో బడ్జెట్ ఉంది, కార్స్ ఎలా ఉంటాయో, మళ్ళీ అలా మనం యూస్ చేయగలమో లేదో, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయో, అటువంటి ఏ టెన్షన్ వద్దండి. మన దగ్గర చాలా జాగ్రత్తగా జెన్యున్గా అన్ని బాగుంటేనే లోపల పార్క్ అండ్ సేల్కి వస్తుంది.
Okay
మీరు అడిగిన తక్కువ బడ్జెట్లో ఆల్టో ఎయిట్ హండ్రెడ్ అండి ఇది.
okay
Two thousand thirteen model, petrol cum C N G vehicle.
oh
పెట్రోల్తో వాడచ్చు, ప్లస్ సిఎన్జీ ఉంటుంది. సిఎన్జీ కూడా మైలేజ్ ఎక్సలెంట్గా వస్తుంది.
ఓకే
ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఓన్లీ వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి ఇస్తాం వెహికల్ ఇది.
ఓకే
లక్ష అరవై వేలకి వెహికల్ వస్తుంది. లక్ష రూపాయల ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి.
ఓకే
ఎందుకంటే ఆల్ పారామీటర్స్ మనం చెక్ చేసుకుంటాం కాబట్టి. నాకు సిబిల్ లేదండి, ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లం లేదు సార్. దీనికి కూడా నేను ఫైనాన్స్ చేయించి ఇస్తాను. ఓన్లీ లక్ష అరవై వేలలో Alto eight hundred two thousand thirteen model, petrol cum C N G.
okay
Petrol అయితే ట్వంటీ వస్తుంది మైలేజ్ మీకు. సిఎన్జీ అంటే almost twenty four twenty five mileage వస్తుంది. వెహికల్ కూడా చూడండి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, రెడీ టు డ్రైవ్ అండి అంతే.
ఓకే
పెట్రోల్ వేసుకుని తీసుకెళ్ళడమే. ఏదైనా requirement just general service, engine oil, oil filter ఇవి ఉంటాయి కదా, జనరల్ సర్వీస్ చేసుకుంటే ఏంటంటే టెన్ థౌసండ్ కిలోమీటర్ ఒకసారి చేసుకోవాలి పెట్రోల్ ఇంజిన్స్కి.
ఓకే
ఒక middle class family ten thousand kilometres అంటే వన్ ఇయర్లో తిరుగుతారు. వన్ ఇయర్కి ఫోర్ థౌసండ్ కార్ కంటే బైక్ కన్నా తక్కువ మెయింటెనెన్స్.
అవునవును అవునవును. సో అంటే ఇది మనం ఎట్లా చూసుకోవచ్చు దీన్ని? టూ థౌసండ్ థర్టీన్ అన్నారు కదా, సెవెన్ ప్లస్ ఫైవ్ అంటే మనకు ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది.
అవును,
ఇంకే ఎన్ని రోజులు ఉంటుంది మనకు valid?
త్రీ త్రీ Years ఉంటుందండి. Total fifteen years life tax ఉంటుంది ఎనీ వెహికల్కి.
ఓకే
పెట్రోల్ వెహికల్కి త్రీ ఇయర్స్ కాకుండా మనకు ఫైవ్ ఇయర్స్ మళ్ళీ రెన్యువల్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇది ఎయిట్ ఎయిట్ ఇయర్స్ ఈ వెహికల్ వాడచ్చు మనం.
okay ఓకే
సో ఆ రెన్యువల్కి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, త్రీ ఇయర్స్ తర్వాత ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది.
ఓకే
వెళ్ళినప్పుడు మనకు నామినల్ ఛార్జెస్ ఉంటాయి, ఒక ఫోర్టీన్ థౌసండ్ అలా పెట్టుకుంటే త్రీ ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ అవుతుంది.
ఈ టైర్లు కూడా కొత్తగా అనిపిస్తున్నాయి.
న్యూ టైర్సే ఉన్నాయి సార్. ఎక్సలెంట్గా ఉంది వెహికల్ కూడా, కానీ తక్కువ బడ్జెట్లో వచ్చింది కూడా మనకు పార్క్ అండ్ సేల్ వచ్చింది.
ఓకే
ఈ పర్సన్ ఏంటంటే ఇంకో పెద్ద వెహికల్ తీసుకున్నారు మన దగ్గర, ఆటోమేటిక్ లైక్ సెలరీ లాంటిది.
ఓకే
అందువల్ల ఏంటంటే ఇలా వచ్చింది అనమాట.
సో సో చిన్న ఫ్యామిలీకి కంఫర్ట్ ఉంటుంది.
సో ఇంత తక్కువ బడ్జెట్లో వస్తుంది, హ్యాపీగా ఉంటుంది సార్. నా ఫస్ట్ కార్ కూడా ఇదే ఉండే నాకు. ఇప్పుడు ఈ మధ్య పెద్ద కార్ తీసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, మైలేజ్ కానివ్వండి అన్నీ చాలా బాగుంటుంది వెహికల్.
ఓ ఓకే. సో మనం ఇప్పుడు కార్ తీసుకున్నాం కదా, ఏమైనా ప్రాబ్లం వస్తే మీ రెస్పాన్సిబిలిటీ ఏమైనా ఉంటుందా?
సార్ సార్ ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉండే విధంగానే ముందు మనం అన్నీ చెక్ చేసుకున్నాకే అమ్ముతామండి. జస్ట్ జనరల్ సర్వీస్ తప్ప ఏ ఇష్యూ ఉండదు మీకు.
అంటే మీ కస్టమర్ అమ్మే వ్యక్తి మీ దగ్గరకు వస్తారు.
అవునండి, చెక్ చేస్తాం చెక్ చేస్తాం ప్లస్ ఆయన ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉన్నా కూడా ఆఫీస్ లోపల కూడా పెట్టుకోం సార్.
సో ఈ కార్ అమ్మాలంటే మీరు చెక్ చేస్తారు. ఓకే
ఈ ఇంత ఈ ప్లేస్లో ఇంత మెయింటైన్ చేయడం అంటే చాలా రెంటల్స్ కానీ ఎక్కువ ఉంటాయి, హెవీ ఉంటాయి. జస్ట్ ఊరికే షో కాదనమాట, అమ్మడానికి వెహికల్స్ ఉంటాయి.
ఓకే
ప్లస్ ఈ రోజు మీరు వెహికల్ చూసారు కదా, నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఈ వెహికల్ ఉంటుందా ఉండదా కూడా గ్యారంటీ ఉండదు.
ఓకే
సో మన ఆఫీస్కి విజిట్ చేస్తే కూడా ఇంకా బెస్ట్, ఎందుకంటే almost hundred to one fifty cars ఉంటాయి కాబట్టి డైరెక్ట్ విజిట్ చేస్తే కూడా వాళ్ళు వచ్చి చూసుకొని కొనుక్కోవచ్చు వెహికల్స్.
ఓకే చూసారు కదా, తక్కువ బడ్జెట్ లో సెకండ్ హ్యాండ్ కార్ కావాలంటే మీరు ఫ్యాషన్ కార్కి అయితే రావచ్చు. ఇక్కడ హైదరాబాద్ మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ వద్ద అయితే ఉంటుంది. సో తక్కువ బడ్జెట్ లో కూడా ఇలా కార్లు అవైలబుల్ ఉన్నాయి. తక్కువ బడ్జెట్ అంటే మనం చూసుకోవచ్చు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ నుంచి ఫోర్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ వరకు బడ్జెట్ తక్కువ బడ్జెట్ లో ఉన్న కార్లు కూడా ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు ఫైనాన్స్ కూడా ఇప్పిస్తా అని చెప్తున్నారు. సో ఎవరైనా మీరు కావాలి కావాలని కలలు కంటున్న వారు ఎవరైతే ఉన్నారో, తక్కువ బడ్జెట్ లో కారు కొనాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఫ్యాషన్ కార్కు రావచ్చు. ఇలా ఆ వీరి వద్ద అయితే కారు తీసుకెళ్ళచ్చు. వీరు ఏం చెప్తున్నారంటే కారుకు సంబంధించి ఎవరైతే అమ్మే వ్యక్తి వస్తున్నారో ఆయన కారు రాగానే మొదటిగా కారు చెక్ చేస్తారు మెకానిక్ తోని. మొదటగా ఆ బానెట్ ఓపెన్ చేసి అందులో ఇంజన్స్ ఏమైనా యాక్సిడెంట్ అయినట్టు మనకు కనిపిస్తుందా లేదా చెక్ చేస్తారు. ఆ తర్వాత కార్ పిల్లర్ చెక్ చేస్తారు. అన్ని చెక్ చేసుకున్న తర్వాత కార్ కండిషన్ ఎలా ఉందో చెక్ చేసుకున్న తర్వాత కారుకు వాల్యుయేషన్ కడతారనమాట. ఆ అమ్మే వ్యక్తి ఎక్కువ చెప్పినా కూడా వీరు ఒప్పుకోరు. దానికి ఎస్టిమేషన్ చేసుకున్న ఇంత రేట్ వస్తుందని చెప్తారు. ఆ రేట్లోనే కస్టమర్ ఎవరైతే కొనుగోలు చేసేవారు ఉన్నారో వారికే కార్ అమ్ముతామని చెప్పేసి కూడా ఆ Fashion Car వారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.